ప్రేక్షకులకు నమస్సులు. మా మిత్రుని ఆహ్వానంపై 2 రోజుల క్రితం ఇప్పటి వరకు నేను చూడని, నాకు తెలియని ఒక ప్రముఖ ప్రదేశానికి వెళ్ళాను. కోరిన కోరికలు అన్నీ తప్పక నెరవేరుతాయనే విశ్వాసం ఆ స్థల మహిత్యం. ప్రతి ఏటా లక్షల సంఖ్యలో భక్తులు తమ మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారట. ఆ ప్రదేశం పేరు చెప్పకపోవడానికి కారణం ఇతరుల విశ్వాసాలను కించపరచడం భావ్యం కాదు. అలాగే ఆ హక్కు నాకు లేదు. అందువల్ల ప్రదేశం గురించి మర్చిపోయి నా అనుభూతులను పంచుకుంటున్నాను. ఆ విశాలమైన మామిడి తోటల్లో వేల సంఖ్యలో భక్తులు, కరకజ్జం, ఖర్జూరం, బెల్లం జీళ్ళు, రంగుల రత్నం, షర్బత్తులు వంటి రకరకాల అమ్మకాలు, అమ్మవారి విగ్రహం ముందు బారులు తీరిన భక్తులు చూస్తే తీర్థానికి వెళ్ళిన నా బాల్యం అంతా కళ్ళ ముందు కదలాడింది. అంతలోనే పీకలు కోసి పక్కన పడేసిన కోడి ముండాల రెక్కలు పటపటా కొట్టుకోవడం, బలి ఇచ్చిన మేకలను చెట్లకు వేలాడదీసి చర్మాన్ని పీకుతుంటే కొద్ది గంటల్లో తమ స్థితి కూడా ఇదే అని తెలియక అమాయకంగా చూస్తున్న మరొక మేక. నిజంగా దేవతలు బలి కోరితే సృష్టిలో శ్రేష్టమైన జీవి మనిషిని బలి ఇవ్వాలి, కానీ మూగజీవాలను బలి ఇవ్వడం ఏమిటి అన్న గౌతమ బుద్ధుని మాటలే ఆ దృశ్యాలను చూస్తుంటే గుర్తుకు వచ్చాయి. అలాగే మతం అనేది మనిషిని సంస్కరించాలి అంటాడు వివేకానందుడు. మరి ఇటువంటి మూఢనమ్మకాలు మతాలకు మచ్చ తేవడమే కాదు, మనుషుల్లో క్రూరత్వాన్ని బహిర్గతం చేస్తాయి. ఆస్తికులను సైతం నాస్తికులుగా మారుస్తాయి. అందుకే విజ్ఞతతో ఆలోచించండి. మన స్వార్థ ప్రయోజనాల కోసం మృగాలుగా మారి భక్తికి భ్రష్టు పట్టించి మతానికి మచ్చ రాకుండా ఉండే విధంగా ఆలోచించండి. జంతుబలులకు స్వస్తి పలకండి. అంతేకాదు, అక్కడ వదిలే కబేళాలతో వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించండి. ఒకవేళ ఈ వీడియో మతానికి వ్యతిరేకం అనుకుంటే స్కిప్ చేయండి. ధన్యవాదాలతో.